వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే ఏవేవో మాట్లాడి జగన్ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టారు మాజీ మంత్రి gudivada amarnath. మంత్రి అన్న సంగతి కూడా మర్చిపోయి డాన్సులు వేయగా పరిశ్రమల శాఖ మంత్రిగా అనవసరమైన కామెంట్స్ తో సోషల్ మీడియాలో బాగా ట్రోల్ అయ్యారు. ఇప్పుడు వైసీపీ దిగిపోయాక కూడా నోరు అదుపులో పెట్టుకోవట్లేదు. జగన్ ని అడ్డంగా ఇరికించిస్తున్నారు. విశాఖ శివార్లోని భీమిలీలో ఎర్రమట్టి దిబ్బలపై gudivada amarnath చేసిన కామెంట్స్ బూమరంగ్ అయ్యాయి. కార్పొరేటర్ గా ఉన్న అమర్నాథ్ ను ఎమ్మెల్యేగా చేశారు వైసీపీ అధినేత జగన్. ఆ తర్వాత ఏకంగా మంత్రి పదవి ఇచ్చారు, అది కూడా పరిశ్రమల శాఖ. ఆ శాఖకు సంబంధించి ఏవేవో మాట్లాడి కాంట్రవర్సీ అయ్యారు. ఏపీకి అప్పడాలు, వడియాల పరిశ్రమలు తీసుకొచ్చినట్లు గొప్పగా చెప్పుకున్నారు. ఇప్పటికీ ఆ కామెంట్స్ సోషల్ మీడియాలో తిరుగుతూనే ఉన్నాయి. లేటెస్ట్ గా విశాఖ భీమిలీలో ఎర్రమట్టి దిబ్బల దగ్గర సెల్ఫీ దిగుతూ చేసిన కామెంట్స్ వైసీపీని అడ్డంగా ఇరికించేశాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నెల రోజులే అయింది. అయితే ఈ ప్రభుత్వంలో అక్రమాలు జరుగుతున్నాయని, ఎర్రమట్టి దిబ్బలను తవ్వేశారంటూ కామెంట్స్ చేశారు గుడివాడ. కానీ అక్కడి దిబ్బలు చూస్తే వైసీపీ హయాంలోనే ఎప్పటి నుంచో తవ్వకాలు మొదలైనట్లు తెలుస్తుంది. దాంతో కూటమి పార్టీ లీడర్లకు ఎర్రమట్టి వ్యవహారం ఆయుధంలాగా దొరికింది. దొంగే దొంగ అంటూ సెల్ఫ్ గోల్ చేసుకున్నారంటూ మాజీ మంత్రి గుడివాడపై టీడీపీ అభిమానులు ట్రోలింగ్ మొదలుపెట్టారు. ఆయన చేసిన ఈ పనికి మాలిన పనితో మమ్మల్ని ఇబ్బంది పెట్టాడని వైజాగ్ వైసీపీ లీడర్లు మండిపడుతున్నారు. ఇక ఎర్రమట్టి దిబ్బల తవ్వకాలకు సంబంధించి డిప్యూటీ సీఎం, పర్యావరణ శాఖ మంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ కు భారీగా ఫిర్యాదులు అందాయి. పర్యావరణాన్ని కాపాడాలని విజ్ఞప్తి చేశారు. దాంతో పవన్ విచారణకు ఆదేశించారు. జాయింట్ కలెక్టర్ ఆ ప్రాంతానికి వెళ్లి ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. కానీ ఇవన్నీ పట్టించుకోకుండా gudivada amarnath సడన్ గా ఎర్రమట్టి దిబ్బల దగ్గరికెళ్లి సెల్ఫీలు తీస్తూ అధికార పార్టీని ఇరుకున పెట్టాలని పిచ్చి ప్లాన్ వేశారు. ఇప్పటికే విజయసాయిరెడ్డి ఎపిసోడ్ తో మింగలేక కక్కలేక అన్నట్టుంది వైసీపీ పరిస్థితి. ఇప్పుడు అమర్నాథ్ మరో వివాదంలో ఇరికించాడని ఆ పార్టీ లీడర్లు ఫైర్ అవుతున్నారు. టీడీపీ జనసేన లీడర్లు అమర్నాథ్ ఫోటోపై సెటైర్లు వేస్తూ పండగ చేసుకుంటున్నారు. ఇక కోడిగుడ్డు మాజీ మంత్రి కోడి బుర్రా అంటూ మంత్రి నారా లోకేష్ ట్వీట్ చేశారు.